ఇండియాలోనే మొట్టమొదటిసారిగా వినియోగదారులకు మెరుగైన సత్వర షాపింగ్ సేవలు అందించేందుకు సరికొత్త వెబ్సైట్ ఆవిష్కృతమైంది. W W W dot big daddy shopping dot com పేరుతో ప్రారంభమైన ఈ వెబ్సైట్లో అన్ని ప్రముఖ బ్రాండ్లతో పాటు విశాఖలోని లోకల్ బ్రాండ్స్ అందుబాటులో ఉంచామని బిజినెస్ పార్ట్నర్స్ ఆడారి మోనిష్ మనోహర్, అనూష బొడసింగు తెలిపారు. చిన్న మధ్య తరహా వ్యాపారస్తులను ప్రోత్సహించడంతో పాటు కస్టమర్లకు నాణ్యమైన, సత్వరమైన సేవలందించాలనే ఆలోచనతో ఈ సైట్ ప్రారంభించామని తెలిపారు. ఇప్పటికే ఇరవై స్టోర్ల భాగస్వామ్యంతో ప్రారంభమైన ఈ సేవలు త్వరలో యాభై స్టోర్ల ఒప్పందం లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పారు. బిగ్ డాడీ షాపింగ్ సైట్లో ఆర్డర్ చేసుకున్న కస్టమర్లకు కేవలం ఒక గంట వ్యవధిలో ఆర్డర్ అందించేలా తమ సర్వీస్ ఉంటుందని తెలిపారు. ఇంకా ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుందని, అనేక రకాలైన బట్టలు, చెప్పులు, mobile accessories, mobiles, electronic gadgets ఇంకా ఎన్నో బ్రాండ్లు తమ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని చెప్పారు.
ఈరోజు బిగ్ డాడీ ఆన్లైన్ షాపింగ్ అని ఒక వెబ్సైట్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ వెబ్సైట్ గతంలో ఆల్రెడీ ఒకసారి మనం లాంచ్ చేయడం జరిగింది. అండ్ ఈసారి ఏంటంటే మరిన్ని అప్డేట్స్తో, మరిన్ని ఫ్యూచర్స్తో ముందుకు వచ్చింది. అయితే ఈ వెబ్సైట్ కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు స్విగ్గీ జొమాటోలో ఫుడ్ ఎంత ఫాస్ట్గా అయితే డెలివరీ అవ్వగలుగుతుందో అలానే లోకల్ స్టోర్స్తో మనం అసోసియేట్ అయ్యి మన వెబ్సైట్కి, అంటే ఎం ఈ రోజుల్లో అందరూ లైఫ్ స్టైల్, సిఎంఆర్ సెంట్రల్ అని చెప్పి పెద్ద పెద్ద బ్రాండ్స్ ఇలాగా మల్టీనేషనల్ కంపెనీస్ సపోర్ట్ చేయడం వల్ల లోకల్ బిజినెస్ పీపుల్కి ఇబ్బంది జరుగుతుందని చెప్పి మనం ఈరోజు వచ్చిన కాన్సెప్టే బిగ్ డాడీ ఆన్లైన్ షాపింగ్ మాట. సో ఇందులో ఏంటంటే లోకల్లో ఉండే అన్ని షాప్స్ మనతో అసోసియేట్ అయ్యి ఉంటాయి. అండ్ కస్టమర్ డె ఆర్డర్ చేయగానే థర్టీ మినిట్స్లో డెలివరీ అయిపోద్ది. సో కస్టమర్కి ఇప్పుడు అమెజాన్ లేకపోతే ఫ్లిప్కార్ట్లో ఫైవ్ డేస్ సెవెన్ డేస్ అన్ని రోజులు వెయిట్ చేయక్కర్లేదు. ఇప్పుడు మన big daddy online shopping launch జరిగింది. మీరు థర్టీ మినిట్స్ లేక వన్ అవర్లో మీకు డెలివరీ జరిగిపోతుంది. సింపుల్ ప్రొసీజర్ అండి. మన వెబ్సైట్ ఉంటుంది, మన వెబ్సైట్ లింక్ ఉంటుంది. ఆ website big daddy online shopping dot com, W W dot big daddy online shopping dot com. ఈ వెబ్సైట్లోకి వెళ్తే మెన్స్ వేర్ ఉంటుంది, ఉమెన్స్ వేర్ ఉంటుంది, హోమ్ అప్లయన్సెస్ ఉంటుంది, జ్యువెలరీస్ ఉంటాయి, యాసెసరీస్, మొబైల్ ఫోన్స్, ఇలా ఏ టు జెడ్ మాట. అమెజాన్లో మీకు ఏమైతే దొరుకుతాయని చెప్పి మీరు అందులో ప్రిఫర్ చేస్తారో అందులో దొరికే ప్రతి ప్రోడక్ట్ కూడా మన వెబ్సైట్లో దొరుకుతుంది. సో మీరు మన వెబ్సైట్ని సపోర్ట్ చేయొచ్చు. అండ్ మీరు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంది. సో మీరు టెన్షన్ పడక్కర్లేదు, ఎందుకంటే లోకల్ పీపుల్కి లేకపోతే ఇంట్లో హౌస్ వైఫ్స్కి ఆన్లైన్ మొబైల్ బ్యాంకింగ్ ఇవన్నీ ఇబ్బంది అయితే మన క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఉంది. సో డైరెక్ట్గా డెలివరీ బాయ్ రాగానే క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వచ్చు. సో మన వెబ్సైట్ ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, ముప్పై నిమిషాలు గంటలో ఇంట్లో ఉంటుంది. సో గంటలో ట్రైన్ ఉందన్నా లేకపోతే గంటలో ఫ్లైట్ ఉందన్నా మేము గ్యారంటీ ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్ మీ ఇంట్లో ఉంటుంది. కస్టమర్కి ఇచ్చే సజెషన్ ఏంటంటే మన దాంట్లోని ఫాస్టెస్ట్ డెలివరీ ఉంది, అవైలబిలిటీలో ఉంది. అలాగే ఇంకొన్ని సెవెన్ డేస్ కూడా, సెవెన్ డేస్ డెలివరీ లైక్ మిగతా వెబ్సైట్ లాగా ఆ ఫ్యూచర్ కూడా ఉంది. అంటే అవి ఇంకా అదర్ స్టేట్స్ నుంచి వచ్చేవి. సో లోకల్ స్టోర్స్ అన్నీ కూడా థర్టీ మినిట్స్లోనే వస్తాయి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఇప్పుడు మన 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 సిటీని హెల్ప్ చేస్తే మన సిటీ పీపుల్ డెవలప్ అవుతారు. మన సిటీ పీపుల్ డెవలప్ అయిందంటే కల్చర్ డెవలప్ అవుద్ది. కల్చర్ డెవలప్ అయిందంటే మన లైఫ్ డెవలప్ అవుతాయి. సో లోకల్ని లోకల్ పీపుల్ని సపోర్ట్ చేయండి అండ్ మనకి బాగుంటుంది.
మేము ఈ బిగ్ డాడీ వెబ్సైట్ అన్నది లాంచ్ చేసాం ఈరోజు వైజాగ్లో. ఇది లైక్ ఫాస్టెస్ట్ డెలివరీ అండి. అంటే మీకు ఒక థర్టీ మినిట్స్లో లైక్ స్విగ్గీ, జొమాటో ఎలా ఫుడ్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తున్నారో అలా మేము లైక్ గార్మెంట్స్ అవి మేము థర్టీ మినిట్స్లో డెలివరీ చేస్తాం. ఇది వైజాగ్లో ఇప్పటి వరకు లేదండి ఇలాంటి కాన్సెప్ట్. అంటే థర్టీ మినిట్స్లో లైక్ ఇప్పటి వరకు కరోనా టైంలో మనకి ఇలాంటి కాన్సెప్ట్ వచ్చింది అంటే జనాలు కూడా లైక్ బయటకు వెళ్ళడానికి, షాపింగ్ అది చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే కరోనా వస్తుందని భయం అదంతా. సో ఇదేంటంటే ఇంట్లో ఉండి మనం ఆన్లైన్ షాపింగ్ అది చేసుకోవచ్చు. అది కూడా మీకు లైక్ థర్టీ మినిట్స్లో ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇది చాలా ఈజీ యాప్ అండి. జస్ట్ ఏంటంటే ఒక లింక్ ఉంటుంది, ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు యాప్ మొత్తం ఓపెన్ అయిపోతుంది. అది ఓపెన్ చేసుకొని మీకు దాంట్లో ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయో అవన్నీ సెలెక్ట్ చేసుకున్నారంటే లైక్ వెంటనే మీకు థర్టీ మినిట్స్లో ఇచ్చేస్తాం డెలివరీ అది. అండ్ మీకు చాలా ఈజీగా ఉంటుంది ఇది. లైక్ ఇంట్లో నుంచి షాపింగ్ చేసుకొని అండ్ ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలి అంటే సడన్ సడన్గా ఏమైనా కావాల్సి వస్తూ ఉంటుంది. సో దానికి మీరు వెంటనే లైక్ థర్టీ మినిట్స్లో ఇది వచ్చేస్తుంది కాబట్టి మీరు వెంటనే ఆర్డర్ చేసుకుంటే.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.